No birds harmed recording in this video. Hi friends, welcome to KHRFarms. అందరికీ నమస్కారం. ఈరోజు టాపిక్ చూసుకున్నట్లయితే ఈ వీడియోలో తూర్పు భీమవరం జాతికి సంబంధించిన మెట్ట మరియు రిచ్వాటం కలిగిన రేపు పండగ కట్టుకోవడానికి చాలా పెద్ద అమౌంట్ కట్టుకునే కోళ్ళుగా బ్రదర్ మనతో చెప్తున్నారండి. ముందుగా ఇక్కడ కనపడుతున్న పుంజుకు సంబంధించిన వివరాలు చూసుకుందాం. దీని యొక్క రంగు చూసుకున్నట్లయితే నల్లకట్టు రసంగి, నల్లకట్టు రసంగి ఫ్రెండ్స్. ఎత్తు 22 నుండి 23 అంగుళాలు. బరువు విషయం చూసుకున్నట్లయితే 4 కేజీలు, మంచి హెవీ సైజు, డబల్ బాడీ. వయసు వచ్చేసి 14 నెలలు, సంవత్సరం 2 నెలల వయసు కలిగిన కోడిగా చెప్తున్నారు ఫ్రెండ్స్. అలాగే కోడిపిల్ల అయితే సజ్జులో ఉందని చెప్పి చెప్తున్నారండి. పండగ కట్టుకోవడానికి చాలా పెద్ద అమౌంట్కి వచ్చే కోళ్ళుగా బ్రదర్ మనతో చెప్తున్నారు. మెట్ట మరియు రిచ్వాటం కోళ్ళు. రెండో కోడి పుంజు వచ్చేసి డేగ. దీని యొక్క రంగు చూసుకున్నట్లయితే డేగ పుంజు. ఎత్తు 22 నుండి 23 అంగుళాలు. బరువు విషయం చూసుకున్నట్లయితే 4 కేజీలు. వయసు వచ్చేసి 14 నెలలు, సంవత్సరం 2 నెలల వయసు కలిగిన కోడి. అలాగే ఈ రెండింటికి సంబంధించిన కాస్ట్లు అయితే మీరు బ్రదర్కి కాల్ చేసి పూర్తి వివరాలు అడిగి తెలుసుకోవచ్చండి. అడ్రస్ చూసుకున్నట్లయితే కృష్ణా జిల్లా ముదినేపల్లి అండి. కృష్ణా జిల్లా ముదినేపల్లి నుండి బ్రదర్ రాజు గారికి సంబంధించిన కోళ్ళు అండి. ఈ రెండు కూడా ట్రాన్స్పోర్టేషన్ మెయిన్ మెయిన్ సిటీస్కి అవైలబుల్గా ఉందండి. కోడి పిల్లలు రెండు కూడా చాలా అంటే చాలా పెద్ద అమౌంట్ కట్టుకునే కోళ్ళుగా చెప్తున్నారండి. వీటి యొక్క పర్ఫార్మెన్స్ కూడా చాలా బాగుంటుందని చెప్తున్నారు. వీటికి సంబంధించిన వీడియోస్ కూడా అవైలబుల్గా ఉన్నాయని చెప్పి బ్రదర్ మనతో చెప్పడం జరిగింది. మీకు కావాలనుకుంటే బ్రదర్ నెంబర్ని కాంటాక్ట్ అవ్వండి. కాస్ట్లు కాల్ చేసినప్పుడు చెప్తారండి. ఇలాంటి మరిన్ని అప్డేట్స్ పొందడానికి తప్పకుండా మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ అవ్వండి. Thank you friends, please subscribe my channel. జై శ్రీరామ్.